వ్యవహారం అంతా కుల వివక్షగా, దళితుడు కాబట్టి అవమానించారు, ఆయన క్షమాపణ చెప్పాలనే చర్చ దిశగా వెళ్తుంది. మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కూడా రియాక్ట్ అయ్యారు. ఒకసారి మందకృష్ణ గారితో మాట్లాడి మీ రియాక్షన్ మీరు తీసుకుంటాను. మందకృష్ణ గారు, ఈ వ్యవహారాన్ని ఎలా చూస్తారు? ఒక ఇద్దరు మంత్రులు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మంత్రి, పొన్నం ప్రభాకర్ బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రి, ఒక మంత్రిని ఉద్దేశించి ఇంకో మంత్రి దున్నపోతు అనడం, ఆయన క్షమాపణ చెప్పాలి, లేకుంటే జరగబోయే పరిణామాలకు బాధ్యత వహించాలని మరో మంత్రి హెచ్చరించడం, ఇద్దరు ఒకే క్యాబినెట్లో ఉండడం, ఒకే జిల్లా వారు, ఉమ్మడి జిల్లా, ఒకే ఉమ్మడి జిల్లాకు చెందినవారు కావడం, దీన్ని ఎలా చూస్తున్నారు మీరు? ఎందుకు పొన్నం ఇలాంటి వ్యాఖ్యలు చేశారనుకుంటున్నారు?
ఎందుకు వాక్యాలు చేసిండనే అంశం కాదు చర్చ. సాటి మంత్రిని, ఒక దళిత మంత్రిని పట్టుకొని దున్నపోతనే మాట వాడిండా లేదా? నెంబర్ 1 వాడిండు, ఒక మాట మాట్లాడిండు. ఇక దానికి కారణాలు ఏమన్నా కానీ ఇంకేదన్నా కానీ ఒక దళిత మంత్రిని అవమానించినట్టే కదా. అతను కూడా ఒక బీసీ సోదరుడే కదా. నోరు జారిన విషయం సమాజానికి తెలిసింది, మీడియా ద్వారా తెలిసింది, అందరి దగ్గర తెలిసింది కదా. వెంటనే నోరు జారింది, తప్పు జరిగింది, లక్ష్మణ్ నేను సారీ చెప్తున్నానే మాట అంటే ఈ వివాదం ఇంకా పెరగడానికి అవకాశం ఉండదు కదా.
అవును
తప్పు చేసిన వాడు పొన్నం ప్రభాకర్ గారు. తప్పును సర్దిద్దుకోకపోతే మా పద్ధతిలో మేము రియాక్ట్ అవుతామంటున్నది ఆత్మగౌరవం సంబంధించిన విషయంలో ఒక దళితుడు లక్ష్మణ్ గారు. ఇందులో తప్పు ఎవరిది? ఇప్పుడు మేము అంటే దున్నపోతన్న పడి ఉండడం అంటూ జరిగితే మా ఆత్మగౌరవం మాకు లేనట్టే కదా. దున్నపోతు అన్న తర్వాత దున్నపోతు అనే విషయంలో నువ్వు తప్పు చేసావు, పొరపాటు సరిదిద్దుకో, సారీ చెప్పమని ఆయన అంటుండు. ఇంతకంటే న్యాయం ఏం కావాలి చెప్పు ఈ సమాజంలో? కాబట్టి మేము ఇప్పుడు అతను ఒక బీసీ, ఇతను ఒక దళితుడు, మరో దళిత మంత్రి పక్కనే ఉన్నాడు. కనీసం ఆయన వెంటనే స్పందించి అన్నా నువ్వు అట్లా అనద్దే, ఒక అట్లా పట్టుకొని ఒక సాటి మంత్రి అనద్దే అని చెప్పి మా సోదరుడు వివేక్ అనాలే, ఆయన కూడా అనలేదు. సరే, అదొక అంశము. కానీ ఇతను వెంటనే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉన్నది కదా. మేము సరిదిద్దుకోమని కోరుతున్నాం. తప్పు జరిగింది, వెంటనే సారీ చెప్పమని చెప్తున్నాం. నేను ఈ విషయంలో సోదరుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారితో కూడా ఫోన్లో నేను మాట్లాడాను. ఆయన కూడా నేను చూశాను, విన్నాను, అది తప్పు జరిగింది, నేను ఖచ్చితంగా దీన్ని సరిదిద్దుతానని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది, నాతోటే చెప్పడం జరిగింది. నేను ప్రెస్ మీట్ పెట్టే సమయానికి నేను లక్ష్మణ్ గారికి ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి ఇంటికి పోతే ఆయన ఇంట్లో లేడు. ఆయన ఆదిలాబాద్లో మన కొమరం భీంకి సంబంధించిన విషయంలో కార్యక్రమంలో పాల్గొనడానికి ఆసిఫాబాద్ వెళ్ళిండు.
అవును అవును
ఫోన్లో కూడా కాంటాక్ట్లోకి రాలేదు అప్పటి వరకు. నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇది సారీ చెప్పనంత కాలం పొన్నం ప్రభాకర్ వల్ల మొత్తం దళిత సమాజానికి బీసీలకు మధ్యలో గ్యాప్ పెరుగుతుంది కదా. మాలాంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద వర్గాల ఐక్యత కోరుకుంటాం కదా. ఓకే, ఆ కోరుకుంటున్న వాళ్లకు విఘాతం కల్పించే విధంగా ఆయన మాట్లాడిండు కదా. కాబట్టి వెంటనే ఆయన సారీ చెప్పడమే పరిష్కారం, ఇంకొకటి లేదని మేము భావిస్తున్నాం.
రైట్. మందకృష్ణ గారు ఒక నిమిషం మీరు లైన్లోనే ఉండండి. కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ ఇప్పటి వరకు క్షమాపణ చెప్పకపోవడం కరెక్ట్ కాదని క్రాంతి గారు అంటున్నారు. క్షమాపణ చెప్పాలని డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. దీనిపై ఏంటి అల్టిమేట్గా మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
హలో, ఎవరిని?
మందకృష్ణ గారు
నేనేనా?
మీరే చెప్పండి.
ఇప్పుడు మా సోదరుడు, అదే మా అద్దంకి దయాకర్, మా సోదరుడు దళిత ఉద్యమకారుడు. ఇప్పుడు ఆయన ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఉద్దేశించి ఒక మాట జారిండు. ఓపెన్ గానే పోయి క్షమాపణ చెప్పిండు కదా, చెప్పి నన్ను ఒప్పుకుంటుండు కదా.
ఓపెన్గా క్షమాపణ చెప్పాడు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు. చాలా పాపం ఆయన చాలా టార్గెట్ చేశారు లేటప్పుడు. ఆయన ఎమ్మెల్సీ పదవి కూడా చాలా రోజులు ఆగింది.
ఆయనను ఎన్ని వేధింపులు చేశారు కాదు కదా, ఎన్ని వేధింపులు చేశారు.
అవును
ఆయనకు సరైన స్థానం దక్కకపోవడానికి దాన్ని ఒకటి అడ్డం పెట్టుకున్నారు కదా చాలా రోజులు కదా.
అవును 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 అవును
ఇది అందరికి తెలిసిన విషయం కదా. అంటే ఆయన క్షమాపణ చెప్పినా వదలకుండా చాలా వేధింపులు చేసిన పరిస్థితి కనిపిస్తుంటే, మరి ఒక బీసీ సోదరుడు దున్నపోత అనే మాట మాట్లాడిండు. మా దయాకర్ కూడా చెప్తున్నా తమ్ముడు, ఆ దున్నపోత అనే మాట సరిగ్గా లక్ష్మణ్కే వర్తింపజేసినట్టుగా మాట్లాడిండు కదా. రాంది ఎవరు, అక్కడ రావాల్సింది ఎవరు? మన లక్ష్మణ్ గారు రావాలి.
అవును.
సో లక్ష్మణ్ గారి శాఖకు వచ్చింది ఆయన కదా, ఆయన ముందు వచ్చి కూర్చున్నాడు కదా. ఈయన లేట్ అవుతే దున్నపోతుకి ఏం తెలుస్తుంది అనే పద్ధతి మాట్లాడింది. ఇంకా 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 వేరే వాళ్ళని ఉద్దేశించేందుకు అంటారు, ఇక అయిపోయింది ఆయన మీదనే అన్నాడు కదా. అట్లాంటప్పుడు క్షమాపణ చెప్పాల్సింది ఆయనే కదా. వెంటనే క్షమాపణ చెప్తే సమస్య అయిపోతుంది కదా. అంటే మేము అన్నా కూడా క్షమాపణ చెప్పమనే పద్ధతిలో ఆయన వ్యవహరిస్తూ నడుపుతున్నాడు కదా. ఇది కరెక్ట్ కాదు కదా. మనం దళితులంగా వివక్ష గురవుతున్న వర్గాలుగా మనం ఎంత హర్ట్ అవుతామో మనందరికి తెలియదా? తమ్ముడు అక్కడ క్రాంతి ఉన్నాడు, లేదా ఇక్కడ నువ్వు ఉన్నావు, ఇప్పుడు ఇక్కడ బయట నేను ఉన్నాను. ఎన్ని మన మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా వివక్ష గురై బాధలు పడ్డోళ్ళం కదా, అవమానాలు పడ్డోళ్ళం కదా. సాటి సమాజంలో మనుషుల కంటే పశువుల కంటే హీనంగా చూడబడ్డ వ్యవస్థలో మనం బతికిన వాళ్ళం కదా. ఇట్లాంటి పరిస్థితిలో నువ్వు క్షమాపణ చెప్పిన తర్వాత కూడా నిన్ను వెంటాడిండ్రు కదా, చాలా కాలం పాటు, సంవత్సరాల పాటు వెంటాడిండ్రు కదా. పక్కనున్న మంత్రి ఆ మాట అన్నప్పుడు మనోడు స్పందించకపోయే, అదే సమయంలో ఆయన ఇప్పటివరకు క్షమాపణ చెప్పకపోయే, ఇది తప్పు కదా. మనమే క్షమాపణ చెప్తే బీసీల మధ్యలో దళితుల మధ్యలో మళ్ళీ గ్యాప్ తగ్గుతుంది కదా, లేదా గ్యాప్ పెరుగుతుంది కదా. పెరగడానికి కారణం పొన్నం ప్రభాకర్ అవుతాడు కదా. ఈ విషయాన్ని ఆయన వెంటనే నేను పీసీసీ అధ్యక్షుడితో కూడా మాట్లాడాను, వెంటనే ఆయన సరి చేస్తా అన్నాడు. సరి చేసుకోకపోతే నష్టం ఎవరికి? ఆత్మగౌరవం దెబ్బతిన్నా మనం రాజెందుకు పడతాం? ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన వాళ్ళే తగ్గి రావాలి, దిగి రావాలి, క్షమాపణ చెప్పాలి. ఇది వెంటనే ఆ పని చేయించుకోండి. మళ్ళా ఎవరిని అన్నాడో అనే ఉద్దేశం కూడా పక్కకు పెట్టు నువ్వు. అట్లా కాదు, కరెక్ట్ కాదు. ఎవరిని అన్నాడు? దున్నపోతనే సందర్భం ఎందుకు వచ్చింది? అక్కడ రాలేదు కాబట్టి వచ్చింది. ఎవరు రాలేదు? లక్ష్మణ్ రాలేదు. అది అందరికీ తెలిసిన విషయం కదా. కాబట్టి నువ్వు అన్నప్పుడు నేరుగా ఎవరికి తగిలిందో, లక్ష్మణ్ అన్నప్పుడు అది పొన్నం ప్రభాకర్ అన్నప్పుడు లక్ష్మణ్కే తగిలింది కదా. ఇక దీంట్లో రెండో మాట ఏమున్నది?
రైట్
కాబట్టి వెంటనే క్షమాపణ చెప్పాల్సిందే.
రైట్ దయాకర్ గారు, క్లియర్ డిమాండ్ అన్నది దున్నపోతు అని లక్ష్మణ్ కుమార్ని అన్నారు, పొన్నం క్షమాపణ చెప్పాల్సిందే.
పోనీ దున్నపోతు ఇంకెవరిని అన్నాడో చెప్పానండి. లక్ష్మణ్ కుమార్ నన్ను ఎవరిని అన్నాడో చెప్పానండి.
దయాకర్ గారు చెప్పాలి.
దున్నపోతు సందర్భం ఎందుకు వచ్చిందో చెప్పానండి.
ఇక అది ఎట్లాగో వారు కూడా కృష్ణమాదిగ గారు కూడా
ఆయన చెప్పానండి. మా తమ్ముడు గారు చెప్పాల్సింది, ప్రభాకర్ గారు మా దయాకర్ గారు చెప్పాల్సింది. ఓకే, ప్రభాకర్ చెప్పానండి.
ఓకే అండి.
దున్నపోతు ఇంకొకరిని అన్నానని చెప్పి పాపం వాళ్ళని ఎంబడి పడతారు, ఆయన ఎంబడి. ఇక మేము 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 వదిలేస్తాం.
దున్నపోతు అని ఎవరినన్నారు?
ఎవరు చెప్పానండి.
అడిగారా మీరు ఏమన్నా? పొన్నం ప్రభాకర్ని అడిగారా? మీరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నారు కదా.
లేదు.